తల స్నానం చేసి కడుపు నిండా తిని మేము గణాలమంటారు కానీ నాకు అసలు మంచుకు రారు.
మరి ఏంటి చేస్తారు వాళ్ళు?
మంచిగా అయితే చెప్పు స్వామి.
మళ్ళీ వారం వారం దీపం పెడతారా పెట్టారా అడుగు.
మరి
వాళ్ళు పెడతలేరు.
ఒక్క వారం రాకపోతే నేను కంటికి నిద్ర పట్టనియను.
పెట్టారు, దీపం అయితే పెట్టలే, ఇంతవరకు పెట్టలే.
పెట్టనోళ్ళు మాత్రం
మరి వాళ్ళు ఇల్లు ఇడుకులేదు, మరి వాళ్ళు ఈడ ఉన్నారు.
ఎక్కడ ఉన్నా చెట్టు కింద ఉన్నా నేనే ఉండబాలా.
ఉన్నావు మరి, ఉన్నావు కాదంటలేము.
ఆడనన్నా ముట్టించుకున్నాను కదా, ఆడనన్నా ముట్టించుకొని ముక్కాని అంటున్నాడు.
ఇప్పుడు చేస్తే మళ్ళీ చేసే వరకు నాకు చేతులు ఎత్తే మొక్కరు. అటువంటి జనాలు ఉంటే నాకెందుకు, లేకుంటే నాకెందుకు?
ఉన్న కాడ చేసుకుంటది, ఉన్న కాడ చేసుకుంటది,
చూసుకుంటా తిరుగుకుంటా కూడా
తిరుగుతుంది, పుణ్యానికి వస్తుంది. కానీ ఇటుకి రావాలంటే రాదు, గుడి లేదు.
ఒక్కదాని గురించి అంటలే పట, అందరి గురించి చెప్పు.
బాలా గుర్రం ఒకటి లేదు. ఎంతమంది గుర్రాలున్నా నాకు దీపరాజ్యం అయితే లేదు.
ఇప్పుడు ఆమె లేకుంటే ఈ ఆమె ఉంది, ఆమె ఉంది.
మీరు ఎంత పండుగ చేసినా ఇట్లా ఉంటే నేను అర్కదు బరకతు చూపను. నాకు ఓరం ఓరం దీపరాజ్యం చూపుతేనే దూడకు దుష్కకు పిల్లకు జిల్లకు అంత సంతోషంగా చూస్తా బాలా నేను.
వినండి అమ్మలారా, దీపం పెట్టేటోళ్ళు వారాలంట మరి చెప్తున్నాడు.
దీపాలు పెట్టాలంటే పెట్టుండి ఎవరో కానీ మరి. మళ్ళీ ముద్దు పండుగ పైసలు కూడా వేస్తాం, మళ్ళీ పండుగ చేస్తాం, మళ్ళీ సరే అరకత్తు బరకత్తు లేదంటే మరి ఇంకేం చేస్తావు?
వారం దీపాలే అడుగుతున్నాడు.
నాకు కడుపు నిండింది, నాకు సంతోషం లేంది బాలా.
మరి నువ్వు కడుపు నింపకుండా చెట్లైనా లేపు, అప్పుడు చెప్తారు వచ్చి ఇంకొచ్చి ఇంకొచ్చి
నీ గూట్లే రోజు దీపరాజ్యం ఉండాలి కానీ ఓ రానికి ఒక్క నాడు నాకు ఉండొద్దు.
ఎవరైతే
నడువాయమైతే ఉండాలి స్వామి, మరి ఎట్లా
ఎక్కడ ఉన్నా నా పూజ అయితే కొల్చాలి.
వస్తుంది, అక్కడ ఉన్నా వస్తుంది. ఇటైతే రాదు, గుడి లేదు, రాదు. పుణ్యానికి వస్తుంది, పెట్టుకుంటుంది, పోతుంది.
ఇప్పటి నుంచి ఇప్పుడు ఇంతవరకు ఎట్లా ఉన్నదో అట్లా ఉంచుతుంటే మాత్రం నేను ఒప్పుకోను. నాకు ఊరం ఊరం దీపరాజ్యం కావాలి.
పెట్టి మరి మేమన్నా ఇప్పుడు
లోకం చూడనీకే మేము గణాలమంటారు.
అయిపోయింది, మారిపోయేది ఉంది మీ సంకటాల గురించి.
ఖచ్చితంగా ఉంది. మేము ఇంటి ఉన్నాం, మేమందరం అటు
ఎంతవరకున్నా నేను ఎక్క గుర్రం, నా చెల్లెలు ఎంతవరకున్నా వస్తుంది బాలా. మీరు ఏం బాధపడద్దు.
ఏం బాధపడతలేము, ఎందుకు రాకపోతే వారం
అడగండి, అడిగేటోళ్ళు రపరపా. వద్దు,
చెప్పాలి.
మూర్ఖుడు ఆవేశంతో ఉంటాడు, ఖచ్చితంగా వస్తుంది.
వాడు అవసరం మూడు
కానీ
మరి ఏంటికి చూస్తా అవుతుంది మరి?
పోయి ముందర నిలబడు.
ముందర పో.
చేతులు పెట్టుకొని మొక్కు.
కాలు మొగ్గు.
అందరు ఇంతమంది ఉన్నప్పుడు ఒక మనిషి అని అడగాలి.